వికారాబాద్ జిల్లా పరిగి మండలం యాబాజిగూడ గ్రామానికి చెందిన కొమ్ము శశికళ నారాయణ వారి ఇల్లు గత పదిహేను రోజుల ముందు షార్ట్ సర్క్యూట్ తో కాలిపోవడం జరిగింది. ఇంట్లో ఉన్న వస్తువులు, బట్టలు, డబ్బులు అన్ని కాలిపోయినాయి. ఆర్థిక సహాయం కొరకు పరిగి ఆర్యవైశ్య సంఘానికి కోరడం జరిగింది. అందుకు గాను ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు పోలిశెట్టి మధుసూదన్ గుప్తా ఆధ్వర్యంలో ఒక లక్ష పదకొండు వేల రూపాయల విరాళాలు సేకరించి వారి దంపతులకు ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. కొమ్ము శశికళ నారాయణ దంపతులు మాట్లాడుతూ, మాకు ఈ ఆపత్కాలంలో ఆర్యవైశ్య సంఘం తరపున విరాళంగా డబ్బులు అందించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు పోలిశెట్టి మధుసూదన్ గుప్తా మాట్లాడుతూ, కొమ్ము శశికళ నారాయణ దంపతులకు విరాళాల రూపంలో డబ్బులు అందించిన ప్రతి ఒక్కరికి ఆర్యవైశ్య సంఘం తరపున ధన్యవాదాలు తెలిపినారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం సభ్యులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
యాబాజిగూడెం వాస్తవ్యులు శ్రీ కొమ్ము శశికళ నారాయణ దంపతులు ఈ కార్యక్రమానికి వీచేసి పదిహేను రోజుల క్రితము మా ఇల్లు కాలిపోవడం జరిగింది. మా మాకు ఏమైనా సహాయ సహకారాలు చేయవలసిందిగా పరి ఆర్యవైశ్య సంఘాన్ని కోరడం జరిగింది. అందుకుగాను వెంబడే మరి వాట్సాప్లో మెసేజ్ పెట్టడం జరిగింది. నా పేరు పోలిశెట్టి మధుసూదన్ గుప్తా, పరి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు. మరి వెంబడే పెట్టిన వాట్సాప్ పెట్టిన వెంబడే రెండు రోజుల్లోనే లక్ష రూపాయలు మరి విరాళాలు రావడం జరిగింది. మరి దీనికి అంతటి కారణము పరి ఆర్యవైశ్య సంఘ సభ్యుల సహకారం వలన. అందుకోసం మరొకసారి పరి ఆర్యవైశ్య సంఘ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఈ కార్యక్రమానికి విరాళాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి లక్షా పదకొండు వేల రూపాయలు పరి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మరి కొమ్ము శశికళ నారాయణ దంపతులకు ఇవ్వడం జరిగింది. మరి ఈ అమౌంట్ను మీరు భవిష్యత్తులో చక్కగా ఉపయోగించుకొని మరి డెవలప్ కావాల్సిందిగా కోరుచున్నాను. ఈ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియ తెలియజేస్తూ మరొకసారి మరి విరాళాలు ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై వాసవి మాత.
శశికళ, నా ఇల్లు కాలిపోయినందుకు ఇది నాకు బాధ అనిపించి ఆ పరిగి ఆర్యవైశ్య సంఘం తరపున నాకు ఏదన్నా సహాయం చేయాలని కోరుకుంటూ పరిగి వచ్చాను. నాకు అందరూ నా అన్నదమ్ముల్లాగా నాకు అందరికీ సహాయం చేసి నన్ను ఆదుకున్నారు. నాకు ఇదే సంతోషం అనిపిస్తుంది. నాకు ఇంకా ముందుకు పైకి రావాలని, నేను ఈ డబ్బులతోటి మంచి బిజినెస్ చేసుకొని నేను పైకి రావాలని నా నేను కోరుకుంటున్నాను. మీ అందరి సహకారం నాకు, మీ అందరికీ నా యొక్క ధన్యవాదం.